నమస్తే, ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట్ల విభాగానికి మళ్ళీ మనం వెళ్తున్నాం. మన ఊరి మహానుభావుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమయం లేదు, నాకు చాలా పనులు ఉన్నాయి, అవన్నీ పెండింగ్ పెట్టి నేను వీడియోలు చేశాను. మరి ఇంకా ఇది చివరి వీడియో, అంటే చివరి అంటే ఈ రోజుకు ఇది ముగించుకుంటున్నాను. రేపు మళ్ళీ అవకాశం ఉంటే ప్రయత్నం, ఇవాళ కూడా అవకాశం లేదు. అయినా నన్ను నమ్మి నా కోసం సభ్యత్వం తీసుకొని నన్ను అభిమానించే వాళ్ళ కోసం కూడా కొన్ని వీడియోలు చేయాలని చేస్తూ ఉన్నాను, చేస్తాను కూడా. మరి ఈరోజు గౌడ కులం నుంచి, కౌండిన్య వంశం నుంచి, కౌండిన్య మహర్షి మహాముని నుంచి నేను మొదటగా గోద యశోదమ్మ గారిని, తర్వాత స్థానంలో గో మొక్తా నరసింహ గౌని గౌని తీసుకోవడం జరిగింది. ఇక మూడో విషయానికి ఎవరిని తీసుకుందాం అబ్బా అంటే, మూడో విషయానికి నేను అందరినీ తీసుకుంటున్నాను, అందరినీ కలగలుపుకొని. ఎలా అంటే ధర్మం కోసం కష్టపడ్డ వాళ్ళను, మరి అదేవిధంగా వీధి నాటకాలు సహకరించే వాళ్ళని పటాపట్ పటాపట్ చెప్పేస్తా. ఈ వీడియో చిన్నగా చేసేద్దాం. మరి సనాతన ధర్మం కోసం గౌడ కులంలో ఎవరెవరు ఎంతవరకు కష్టపడ్డారంటే అలా సంపూర్ణ రెండు వీడియోలు పెట్టేశాను. మరి వీధి నాటకాల గురించి ఇప్పుడు గౌడ కులస్తుల కులస్తులు వీధి నాటకాల్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతవరకు న్యాయం చేస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాం. భజనలో యశోదమ్మ గారు ఉన్నారు, నరసింహగౌడ్ గారు ఉన్నారు. కళాకారులలో ముక్తా నరసింహగౌడ్ గారు ఉన్నారు. మరి ఇంకెవరు ఉన్నారు? గోద శ్రీరాములు గారు, గోద బాలరాజ గారు, మరి గోద గోపాల్ గారు కూడా కట్టినట్టు సమాచారం. మరి ఇంకా మొక్తాల యాదగిరి గారు, మరి ఈ మధ్య కాలంలోనే తొలి ప్రవేశం చేసినటువంటి, అందరి పేరు చెప్తున్నాను, నా పేరు చెప్పుకోవాలి కనుక తప్పలేదు, మట్ట తిరుపతయ్య గౌడ్ గారు, గౌని సత్తయ్య గారు, గౌని సత్తయ్య గారు, ఉర్తాల అంజమ్మ, గౌని జంగయ్య, గౌని జంగ అంజమ్మ పెద్ద కుమారుడు. ఇంకెవరున్నారబ్బా? వీళ్ళు కొంతమంది పాత వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు. వీళ్ళంతా కూడా వీధి నాటకాలకు తమ వంతు న్యాయం చేస్తూ ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఇక గౌడ కులస్తులు కూడా చాలా తక్కువగా భజనలో ఉన్నారు. అంటే భజనలో అంటే చేస్తున్నారు, ప్రేమ లేదని కాదు, భక్తి లేదని కాదు, గుడికి వచ్చే వాళ్ళలో తక్కువ. ఇక్కడ గోద రమేష్ గారు స్పష్టంగా మరొక వ్యక్తి, వారు శివదీక్ష తీసుకొని అనేక సంవత్సరాలు శివదీక్ష తీసుకొని శివయ్య సేవలో తరిస్తున్నారు. మరి ఇక భజనలో అయితే ముక్తాల నరసింహగౌడ్ గారు, గోద యశోదమ్మ గారు, మీ ఏడుగొండలు మడ తిరుపతి గౌడు గారు భజనకు వస్తూ ఉంటారు. ఇక వీధి నాటకాల్లో కూడా నరసింహగౌడు గారు, గోదా శ్రీరాములు గౌడు తక్కువనే ఉన్నారు. దయచేసి గౌడ కులం నుంచి, కౌండిన్య కులం నుంచి కూడా భజనకు, సరే భజనకు రాకపోయినా వీధి నాటకాల్లో కూడా మీ వంతు పాత్ర పోషించి మేమేమి తక్కువ గౌడ కులస్తులమని వీధి నాటకాల్లో ఎవరికి ఏది రాదు పుట్టుకతో, నేర్చుకుంటేనే వస్తాయి. అది బ్రహ్మ విద్య అయితే కాదు. కొంచెం ప్రాక్టీస్ ఎన్నెన్నో చేస్తున్నాం మనం. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. మనిషి అయి పుట్టినప్పుడు కాసింత కళా పోషణ ఉండాలి. ఇది ఇక ఆధ్యాత్మిక విషయంలో మరొక వ్యక్తిని మర్చిపోయాను. ఆధ్యాత్మికత విషయాలలో గోద అంజమ్మ గారు కూడా మరి భక్తి మార్గంలో నడుచుకుంటూ అనేక అనేక భగవద్గీత పారాయణాలు కూడా వారి స్వగృహంలో నా చిన్నప్పుడు మరి చేయడం జరిగింది. నేటికి మరి వారి కుమారుడు గోద సురేందర్ గౌడ్ గారు వివేకానంద స్వామి అడుగుజాడల్లో నడిచే ప్రయత్నం చేస్తూ, నడుస్తూ నడిచే ప్రయత్నం చేస్తూ మరి సనాతన ధర్మానికి కూడా తన వంతు తోచిన విధంగా సమయాన్ని ఇస్తూ సేవ చేసుకుంటున్నాడు. వారిని కూడా ఇక్కడ మనం స్పష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి గోద సురేందర్ గౌడ్ గారు మరి ఇక్కడ మనం స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. మరి గోద శ్రీనివాస్ గౌడ్ గారు శివదీక్ష తీసుకోవడం జరుగుతుంది. వారి సోదరుడు గోద నరసింహ గౌడ్ గారు కూడా మరి ధర్మం కోసం అనేక మార్లు అనేక సార్లు స్పష్టంగా గలమెత్తిన గలమెత్తిన వ్యక్తి. సనాతన ధర్మం కోసం హిందుత్వవాదియే కాకుండా హిందుత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీలో వారు అనేక అనేక సేవలను అందించారు. గతంలో బీజేపీ పార్టీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేసి తక్కువ సుమారు ఒక ముప్పై నలభై ఓట్లతో దాదాపుగా ఓటమిని చవి చూశారు. మరి అలాంటి గౌడ సోదరులందరికీ కూడా ఈ వీడియోతో నేను అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అన్ని రంగాల్లో గౌడ కులస్తులు కూడా ముందుకు రావాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థిక బలంగా ఉండడమే కాకుండా వీధి నాటకాలకు, ధార్మిక కార్యక్రమాలకు మన వంతు ధన మన సహకారం కూడా అందించాలని ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కౌండిన్య, జై జై కౌండిన్య, జై గౌడన్న, జై జై గౌడన్న, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.